Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనము. విశ్వాసం అనేది మనకెదురయ్యే ప్రతి పరిస్థితికి సరైన పరిష్కారం. అది దేవుని గోదాముల తాళాలను తీయగల అద్భుతమైన తాళపు చెవి. ఆ గోదాములోని అరలన్నీ స్త్రీ పురుషులకు అవసరమైన మంచి వస్తువులతో నిండి ఉన్నాయి. దేవుని గోదాములోని అరలలో రక్షణ ఉంటుంది, తిరిగి జన్మించిన అనుభవం ఉంటుంది, లోకంపై, శరీరంపై, సాతానుడిపై విజయం ఉంటుంది. ఆ అరలలో దైవిక స్వస్థత ఉంటుంది, ఆత్మీయ ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి విధమైన కీడుల నుండి ప్రాణాత్మ దేహాలకు విడుదల ఉంటుంది. ఆ అరలలో ఐశ్వర్యవంతమైన ఆత్మీయ అనుభవాలు ఉంటాయి. అవి చెప్పశక్యము కాని పరిపూర్ణమైన సమాధానముతోనూ శాంతితోనూ ప్రార్థనా జవాబులతోనూ నిండి ఉంటాయి. స్త్రీ పురుషులందరికీ, చిన్న పిల్లలందరికీ కూడా విశ్వాసమనే తాళపు చెవి అందుబాటులో ఉంటుంది. ఆ తాళపు చెవితో వాళ్ళు ప్రార్థన ద్వారా దేవుని గోదాములలోనికి వెళ్ళవచ్చు, తమకు అవసరమైనవన్నీ తీసుకోవచ్చు. విశ్వాసం పర్వతాలను కదిలిస్తుంది. నువ్వు కదిలించలేనంత పెద్ద పర్వతాలు నీ ముందున్నాయా? నీ గుండెను బద్దలు చేస్తున్న నిరాశ, అసంతృప్తి, కృంగుదల, ఆందోళన లాంటి పెద్ద పెద్ద పర్వతాలు నీ ముందు నిలిచి నీ దారికి అడ్డొస్తున్నాయా? దేవుని కుమారుడైన క్రీస్తు యేసునందలి విశ్వాసం వాటిని కదిలించి వేయగలదు. ఇమ్మానుయేలు గాయాల నుండి ప్రవహించిన అమూల్యమైన రక్తమునందలి విశ్వాసం నీ హృదయాన్ని పవిత్రపరిచి దానిని మంచు కంటే తెల్లగా చేయగలదు. అవిశ్వాసమనే పర్వతం ఒకటుంది. ప్రభువైన యేసు దానిని కదిలించగలడు. నీ ఊహలతో కాని నీ తార్కిక శక్తితో కాని నువ్వు దానిని కదిలించలేవు. దానిని కదిలించేందుకు నీకు కావలసిందల్లా ఆవగించంత విశ్వాసమే. అవును, ఆవగించంత విశ్వాసం ఆకాశాన్నంటి పర్వతాలను కూడా అట్టే కదిలించగలదు, సముద్రపు లోతుల్లోకి విసిరివేయగలదు. దేవుడు నీ ప్రార్థనకి జవాబిస్తాడు. నీ ముందున్న విశ్వాసమనే తాళపు చెవిని ఉపయోగించు. దేవుని యందు విశ్వాసముంచు. దేవుని గోదాములోకి ప్రవేశించి నీకు కావలసినవన్నీ తెచ్చుకో. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.